Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే సాంప్రదాయబద్ధంగా ఇంకా ప్రణతి కోసం సారే చీర తీసుకొస్తుంది. అలాగే అదంతా చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అయ్యి, అవని ఏంటివన్నీ అని అడుగుతూ ఉంటే, అత్తయ్య ఇన్ని రోజులు ప్రణతిని నా కన్న కూతుర్లా చూసుకున్నాను. ఒక్కసారిగా తను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి ప్రణతి నా నుంచి దూరమైందన్న చాలా బాధ అనిపించింది. కానీ సాంప్రదాయబద్ధంగా తనకి సారే చీర ఇవ్వాలి కాబట్టి తీసుకొచ్చాను అని అంటుంటే, ఇక పార్వతి ఏం మాట్లాడుతున్నావు? ప్రణతి నా కన్న కూతురు, తనేమీ అత్తవారింటికి వెళ్ళలేదు నువ్వు సారే సీరే తీసుకురావడానికి. అయినా నా కూతురికి ఏం పెట్టాలో నాకు ఆ మాత్రం తెలియదనుకుంటున్నావా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అత్తయ్య నేను ప్రణతి మీ కూతురు కాదనట్లేదు, కాకపోతే ఎన్ని రోజులు తను నా ఆడపడిచైనా తనని నా కన్న కూతురులా చూసుకున్నాను. తనకి సాంప్రదాయబద్ధంగా అన్నీ ఇవ్వాలని ఇవి తీసుకొచ్చాను, దయచేసి కాదనకండి అని చెప్పి ఇక అవని అంటుంటే పెద్దావిడ పక్క నుంచి పార్వతి, అవని తన సంతోషం కోసం అవనిని అవని ఇన్ని రోజులు ప్రణతిని తన కన్న కూతురులాగా ప్రేమించింది. ఒక్కసారిగా తనకి పెళ్ళయి ఇక్కడికి వచ్చేసరికి తన మనసుకి ఇవన్నీ ఇవ్వాలనిపించిందేమో. ఎందుకు పార్వతి అలా మాట్లాడతావు అని చెప్పి ఇక పెద్దావిడ కూడా పార్వతికి చెప్పడంతో పార్వతి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇదంతా చూసిన పల్లవి అయితే, ఏంటి మళ్ళీ ఇంట్లో ఇంటికి రావడానికి మరొక కొత్త నాటకాన్ని మొదలుపెట్టావా? కన్న కూతుర్నికి ఏమివ్వాలో ఏమివ్వకూడదో ఆ మాత్రం అత్తయ్యకి తెలీదా? చూడు, ఆ ఉన్న వచ్చిన పెళ్లి కొడుకు మంచివాడు కాదని నీ తమ్ముడితో చాలా తెలివిగా ప్రణతి పెళ్లిని జరిపించేశావు. ఇప్పుడు సాంప్రదాయ పద్ధమంటూ అది ఇది తీసుకొచ్చి ఇలా అత్తయ్య గారి మనసుని మార్చాలనుకుంటున్నావని నాకు అర్థమైపోయింది. అత్తయ్య ఇవేమీ అక్కర్లేదు, వీటిని బయట పడేయండి అని చెప్పి ఇక పల్లవి అయితే వాటన్నింటినీ తీయబోతుంటే ఒక్కసారిగా పార్వతి, ఆగు ఆగు పల్లవి, ఏం చేస్తున్నావు? చూడు, అవని నా కూతురు మంచి కోసమే ఇవన్నీ చేస్తుంది, అలాగే తన సంతోషం కోసం ఇవన్నీ తీసుకొచ్చింది, వీటిని పడే పడేసే హక్కు నీకు లేదు అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి ప్రణతి వచ్చి, ఏంటి వినిపించిందా? ఇంకా గట్టిగా చెప్పాలా? చైతి, ఇవి వదిన నా కోసం ఎంతో ప్రేమగా తీసుకొచ్చింది అని చెప్పి ఇక పల్లవి పల్లవినైతే దూరంగా నెడుతుంది. ప్రణతి అయితే ఒక్కసారిగా పల్లవి ప్రణతి మాటలకి షాక్ అవుతూ అలాగే చూస్తుంది. ఇక అవని అయితే సరే అత్తయ్య వెళ్తాను అని చెప్పి లేచి వెల్ వెళ్ళబోతూ, అత్తయ్య మీకు ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. అంటే మీరు పెద్దవారు, మీరు తీసుకోవాల్సిన నిర్ణయం కాకపోతే జరిగిన గొడవల వల్ల మీరు ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారని అర్థమవుతుంది. చూడండి అత్తయ్య, ప్రణతి భరతులు పెళ్ళైన తర్వాత సాంప్రదాయబద్ధంగా వాళ్ళకి సత్యనారాయణ వ్రతాన్ని జరిపించలేకపోయాం. కానీ మంచి రోజు చూసి వాళ్ళిద్దరితో సత్యనారాయణ వ్రతాన్ని జరిపించాలి కదా అని చెప్పి ఇక అవని అంటుంటే అవని మాటలకి ఒక్కసారిగా పల్లవి కోపంతో, ఏయ్ అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదంటే వాళ్ళిద్దరికీ నువ్వు సత్యనారాయణ వ్రతం జరిపించాలంటున్నావు, పైగా అది ఇక్కడ ఈ ఇంట్లో జరపాలంటున్నావు అని అంటుంటే ఇక అవని, ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలి, ఒక్కసారి చెప్తే అర్థం కదా? అయినా పెద్దవాళ్ళు మాట్లాడుకునే మాట్లాడుకునేటప్పుడు ఇలా మధ్యలో రాకూడదని నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? అయినా నీకు అనవసరమైన విషయాల్లో తలదూర్చడం నీకు బాగా అలవాటు కదా. చూడు, నేను మాట్లాడుతుంది అత్తయ్యతో, నీతో కాదు. మర్యాదగా నోరు మూసుకుని ఉంటావా, లేకపోతే నా చేతికి పని అప్పచెప్పమంటావా అని చెప్పి అవని అయితే తన చేతికి ఉన్న గాజుల్ని పైకనుకుంటూ ఇంకా పల్లవి వైపు కోపంగా చూస్తుంది. పల్లవి అలా అవని మాట్లాడేసరికి సైలెంట్ అయిపోవడంతో ఇక కమల్, ఏయ్ మా వదిన కొడతానని చాలా చాలా అంటే చాలా సైలెంట్గా చెప్పింది, కానీ నేను మాత్రం కొట్టి చెప్పాల్సి వస్తుంది. అయినా వదిన అమ్మ మాట్లాడుకుంటున్నారు కదా, చూడు నోరు మూసుకుని ఉండకపోతే లోపలికెళ్ళు అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి మీద గట్టిగా అరుస్తాడు. ఇక కమల్ అన్న మాటలకి పల్లవి ఈ తింగరోడు కొట్టినా కొట్టుతాడు అని అనుకుంటూ ఇక సైలెంట్గా వెళ్ళి శ్రేయ పక్కన నుంచుంటుంది. శ్రేయ, ఏంటి ఇక్కడ జరిగేది? ఆపాలని ప్రయత్నిస్తున్నట్టున్నావు. చూడు, అది జరగనే జరగదు. అవని ముందుగానే ఫిక్స్ అయ్యి ఇక్కడికి వచ్చింది. పైగా అత్తయ్య కూడా అవని మాటల్ని అంత సైలెంట్గా వింటున్నారంటే ఆవిడికి కూడా ఇవన్నీ ఇష్టమని అర్థమవుతుంది. చూడు, మనం ఏమీ చేయలేం, నోరు మూసుకుని ఉండడం తప్పించి అని చెప్పి శ్రేయ అయితే పల్లవితో అంటుంది. ఇక పల్లవి శ్రేయ మాటలకి కోపంగా, లేదు వీల్లేదు, ఈ వ్రతం జరగడానికి వీల్లేదు అని గట్టిగా పైకనడంతో ఒక్కసారిగా కమల్, ఏయ్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, మళ్ళీ ఎందుకు వాగుతున్నావు అని చెప్పి ఇక కమల్ పల్లవి మీదకి వెళ్తుంటే ఆగు కన్నయ్య ఆగు అని చెప్పి ఇక పల్లవిని కమల్ని ఆపేసి ఇక అవని, ఏంటత్తయ్య ఏం మాట్లాడట్లేదు అని అంటుంటే ఇక పార్వతి, చూడు అవని, సాంప్రదాయబద్ధంగా వాళ్ళిద్దరికీ వ్రతం జరిపించాలి, అలాగే శాంతి ముహూర్తాన్ని కూడా పెట్టించాను. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నాలుగున్నరకి వాళ్ళిద్దరికీ వ్రతం జరిపించమని పూజారి గారు చెప్పారు. అలాగే రాత్రి తొమ్మిది యాభై నిమిషాలకి శాంతి ముహూర్తం పెట్టారు. ఈ విషయం గురించి మాట్లాడడానికి నేనే రావాలనుకున్నాను, కానీ నువ్వే వచ్చావు అని పార్వతి అన్న మాటలకి ఒక్కసారిగా పల్లవికి అలాగే శ్రేయకి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఇంకా అవని అయితే చాలా సంతోషిస్తుంది. అలాగే ప్రణతి భరత్లిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ సంతోషంగా తలదించుకుంటారు. ఇక ఇదంతా ఇలా ఉండగా కమల్ అలాగే శ్రీకర్, అమ్మా నిజంగా నువ్వు సూపర్ అమ్మా, ఇవన్నీ చేస్తున్నావు, కానీ వదిన్ని మాత్రం ఇక్కడుండమని మాత్రం చెప్పట్లేదు అని అంటుంటే ఇక పార్వతి, ఏం మాట్లాడుతున్నావురా, నేనేమన్నా అవనిని ఇక్కడికి రావద్దన్నానా? ఇది తన ఇల్లే, తన ఇంట్లో తను ఉంటే నేనేమంటాను అని చెప్పి ఇక పార్వతి అయితే అవని వైపు చూసి అంటుంది. ఒక్కసారిగా అవని పార్వతి నోటి నుంచి వచ్చే మాటలు విని చాలా సంతోషిస్తుంది. వస్తానత్తయ్య, ఖచ్చితంగా వస్తాను, కానీ ఒక్కదాన్నే కాదు, మీ అబ్బాయితో కలిసి ఈ ఇంట్లో కుడికాలు పెడతాను అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి బయలుదేరుతుంటే, అదేంటమ్మా సాయంత్రం వ్రతం జరిపించాలని చెప్పాను కదా, మరి వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, అయ్యో అత్తయ్య అన్ని ఏర్పాట్లు చూసుకుని మావయ్య గారిని ఆయన్ని అలాగే ఆరాధ్యని తీసుకుని వస్తాను అని చెప్పి ఇక అవని వెళ్తూ ఉంటే ఇంకా పార్వతి అయితే, అమ్మా అవని మీతో పాటు స్వరాజ్యం అలాగే దయాకర్ అన్నయ్యని కూడా రమ్మని చెప్పు అని చెప్పడంతో తప్పక తప్పకుండా చెప్తాను అని అనుకుంటూ అవని అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఇక పల్లవి దగ్గరికి వెళ్తుంది. ఏంటి నువ్వనుకున్నదేది జరగట్లేదని చాలా బాధగా ఉన్నట్టుంది. చూడు, ఇక నుంచి నువ్వనుకున్నవేవీ జరగవు. ఇంకా ఇంకా చెప్పాలి అంటే నువ్వు ఇంతవరకు చేసిన కుట్రలన్నీ ఒక్కొక్కటిగా ఎలా బయట పెడతానో చూస్తూ ఉండు. ఇప్పటి వరకు నీ టైం, ఇక నుంచి అంతా నా టైం అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే పల్లవి, చూడు అత్తయ్య గారు ఏదో నీ విషయంలో మంచిగా మాట్లాడారు కదా అని ఆవిడ నిన్ను క్షమించేశారని నువ్వు అనుకుంటున్నావేమో, ఆవిడ ఎప్పటికీ నిన్ను క్షమించరు అని చెప్పి ఇక పల్లవి అంటుంటే అవని, పిచ్చిదానా, అత్తయ్య గారు నన్ను ఎప్పుడో క్షమించేశారు, అందుకే కదా నా తమ్ముడు భరత్తో ప్రణతి పెళ్లి జరిపించడానికి ఒప్పుకున్నారు అని చెప్పి ఇక అవని పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి అయితే అవని మాటలకి కోపంతో రగిలిపోతూ పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ని కింద నేలకేసి కొడుతుంది. అత్తయ్య, ఏంటత్తయ్య మీరేనా మీరేనా ఇలా మాట్లాడుతుంది? ఇక పల్లవి అయితే పార్వతిని నిలదీస్తూ ఉంటే పార్వతి, చూడు పల్లవి, నువ్వు తీసుకొచ్చిన సంబంధానికి సంబంధానికి మన ప్రణతికిచ్చి పెళ్లి జరిపిస్తే ప్రణతి జీవితం చేతులారా నేనే నాశనం చేశానని జీవితాంతం బాధపడేదాన్ని. కానీ భరత్తో ప్రణతి జీవితం ప్రణతి పెళ్ళైన తర్వాత నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకొక మాట, అవని అవని గురించి ఇన్ని రోజులు నేను తప్పుగా అపార్థం చేసుకుని నా మాటలతో చేష్టలతో అవనిని చాలా బాధ పెట్టాను. కానీ తనే కనుక లేకపోతే నా కూతురు జీవితం నాశనమైపోయేది. ఒక విధంగా చెప్పాలంటే అవని నా కోసం, నా కుటుంబం కోసం చాలా కష్టపడుతుంది. అనవసరంగా నేనే అవని విషయంలో తప్పుగా ఆలోచిస్తున్నానేమో అని అనిపిస్తుంది. చూడు ప పల్లవి, నువ్వు కూడా అవని గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కమల్, విన్నావుగా అమ్మ ఏం చెప్పిందో విన్నావుగా? నాకు తెలిసి అమ్మ అన్నయ్య వదల్ని కూడా ఒక్కటి చేస్తుందన్న నమ్మకం వచ్చింది. చూడు, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ బ్రెయిన్ పాడు చేసుకోకు, లోపలికి వెళ్ళి హాయిగా నిద్రపో అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని ముందుకు నెడతాడు. ఒక్కసారిగా శ్రేయ అయితే పల్లవి దగ్గరకొచ్చి, ఏంటమ్మా ఏదో చేద్దామనుకున్నావు, కానీ ఇక్కడ ఏదో జరిగింది. ఆ అవనిని ఈ ఇంటికి రాకుండా శాశ్వతంగా దూరం చేస్తాను అన్నావు, కానీ ఇక్కడ మరొకటి జరిగింది. ఈరోజు సాయంత్రం తన తమ్ముడితో ఈ ఇంట్లో వ్రతం జరుగుతుంది. అది కల్లారా చూసి తరించాల్సి వస్తుంది. ఛా, నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. ఈరోజు మా నాన్న దగ్గరికి వెళ్తాను, నేను రేపు వస్తాను. ఈ ఈ పూజలు అలాగే ఆ ఫస్ట్ నైట్లు ఇట్లాంటివేమీ నేను చూడలేను అని చెప్పి శ్రేయ అయితే ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి చాలా ఆవేశంగా ఇక బయటికి వెళ్ళి చక్రధర్కి కాల్ చేసి ఒక ప్లేస్లోకి రమ్మంటుంది. ఇక చక్రధర్ అయితే పల్లవి దగ్గరకు వచ్చి, ఏంటి బేబీ ఉన్న పలంగా ఇక్కడికి రమ్మన్నావు, మాట్లాడుకోవాలి అనుకుంటే ఏం చక్క ఇంట్లో కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం కదా అని అంటుంటే, చూడు డాడ్, ఇది కూర్చుని మాట్లాడుకోవడం కాదు, ఏం చక్క ఇంట్లో కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం కదా అని చెప్పి చక్రధర్ అడిగిన మాటలకి, డాడ్ ఇప్పటికే అమ్మకి మన మీద చాలా అనుమానంగా ఉంది, అందుకే ఇంటికి రాలేదు, ఇక్కడికి రమ్మన్నాను అని అంటుంటే, నిజమే బేబీ, కానీ ఉన్న పలంగా నన్ను ఎందుకు రమ్మన్నట్టు అని అంటుంటే, డాడ్ ఇంట్లో జరుగుతున్నవని చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నిన్నటి వరకు ఆ అవనిని ఒక శత్రువులా చూసి అత్తయ్య ఇప్పుడు తనని ఒక మంచి మనిషిలా చూస్తున్నారు. పైగా తనని అలాగే బావగారిని కలపడానికి కూడా ఆలోచిస్తున్నారు. అదే కనుక జరిగిందంటే ఇంతవరకు మనం చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోయినట్టే. నేను అవనిని అసహ్యించుకోవడం కోసం అత్తయ్య అత్తయ్య విషయంలో చేసినవన్నీ బయటపడచ్చు. అలాగే కంపెనీ కొలాప్స్ అవ్వడానికి మీరు చేసిన ఆ ప్రయత్నాలు కూడా ఆ అవని బయట పెట్టచ్చు. తర్వాత ఆ అవనికి పట్టించిన గతి నాకు పట్టిస్తుంది. కనీసం ఆ అవని తన తెలివితేటలతో ఇంట్లోకి అడుగు పెట్టగలిగింది. కానీ నేను చేసినవన్నీ తెలిస్తే నా తింగరి మగుడు నన్ను అక్కడికక్కడే చంపేసి పూడ్చినా పూడ్చేస్తాడు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా చక్రధర్, ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు? పార్వతిలో మార్పు మొదలైందా? అలాగే అవనిని అక్షయ్ని కలపాలని ప్రయత్నిస్తుందా అని అంటుంటే, చూడు డాడ్, ఇప్పటికే ఆ ప్రయత్నాలు మొదలైనవి కూడా. అందుకే సాయంత్రం అందర్నీ కలిసి ఇంటికి రమ్మంది. ఈరోజు సాయంత్రం మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఆ భరత్ గాడికి అలాగే ఆ ప్రణతికి కలిపి వ్రతం జరిపిస్తున్నారు. అలాగే నైట్ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అని అంటుంటే, చెయ్యనివ్వమ్మా చెయ్యనివ్వు, కానీ ఈ ఏర్పాట్లలో జరిగేది చూస్తే తరువాత ఆ అవని పార్వతిని జీవితాంతం అసహ్యించుకుంటుంది. అలాగే అక్షయ్ అవనీలు ఎన్నటికీ కలవరు. ఇక రాజేంద్ర పార్వతి చేసిన తప్పుకి ఇంకెన్నడూ కూడా పార్వతి మోహం కూడా చూడ్డు అని అంటుంటే ఒక్క చక్రధర్ మాటలకి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. డాడ్ ఏమంటున్నారు? అవని అత్తయ్యని అసహ్యించుకుంటుందా? అలాగే మావయ్య గారు అత్తయ్యనిక చూడరా? జీవితంలో అక్షయ్ బావగారు అవని కలవరా అంటే ఏం చేయబోతున్నారు అని అంటుంటే, నేను కాదు చేయాల్సింది నువ్వే, నువ్వే చేయాలి. నువ్వు చేసిన పని ఎలా ఉంటుందంటే అది మూడో కంటికి తెలియకూడదు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవికి చెవులో ఏదో చెబుతూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి చెప్పిందంతా విని తెగ సంబరపడిపోతుంది. వావ్ సూపర్ డాడ్, ఆ భరత్ గడు ఇంట్లో తిరుగుతుంటే నాకు ఒళ్ళంతా పాములు జర్రెలు పాకుతున్నట్టుగా అనిపిస్తుంది. వాణ్ణి ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి వెళ్ళగొట్టాలా అని ఎదురు చూస్తున్నాను. ఇక ఈ ఐడియాతో ఆ అవని జీవితంలో ఇంట్లో అడుగు పెట్టదు అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ ఇంటికైతే వెళ్తుంది. ఇంతలో పార్వతి, పల్లవి ఇంట్లో ఇన్ని పనులు పెట్టుకుని ఎక్కడికెళ్ళావు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, సాయంత్రం పూజ ఉందన్నారు కదా, దానికి కావలసిన పువ్వులు ఫ్రూట్స్ అన్నీ తీసుకుని వచ్చాను అని చెప్పి ఇక కారులో నుంచి ఫ్రూట్స్ అలాగే పువ్వులని తీసుకుని లోపలికి వస్తుంటే ఇక కమల్, ఏయ్ నువ్వేనా నువ్వేనా ఇలా భరత్ అంటేనే ఇష్టం లేని నువ్వు వాళ్ళిద్దరికీ పూజ జరిపించడం కోసం పువ్వుల్ని పళ్ళని తీసుకొస్తున్నావంటే నాకు కాస్త ఏదో డౌట్గా ఉంది, అసలు నువ్వేనా అని అంటుంటే ఇక పల్లవి, ఏంటి బావా నాకు భరత్ ఇష్టం లేదని తెలుసు, కానీ ప్రణతి మీద ప్రేమ లేదని తెలియదు కదాన్ని. ప్రేమ లేదని నేను చెప్పానా? నాకు ప్రణతి ఆడపడుచు, ఆడపడుచంటే నా తోబుట్టువులాగా, మరి తన సంతోషం కోసం చెయ్యాలి కదా. నాకు భరత్ ఇష్టం లేకపోయినా ప్రణతి సంతోషం కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే వాటన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ సర్దుతూ ఉంటుంది. ఇక పల్లవికి కొంతసేపటికి చక్రధర్ కాల్ చేసి, బేబీ ఇప్పుడే మన మనిషి వస్తున్నాడు, వాణ్ణి ఎవ్వరు చూడకుండా జాగ్రత్తగా వాడి దగ్గరున్నది తీసుకో అని చెప్పడంతో ఇక పల్లవి అయితే బయటికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అలాగే అక్షయ్ ఇక రాజేంద్ర కూడా రాని వస్తారు. వాళ్ళు అవనిని చూ పల్లవిని చూసి ఏంటి మాకోసమైనా ఎదురు చూస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఇక అవని మాటలకి పల్లవి వీళ్ళ కోసం నేనెందుకు చూస్తాను, కానీ వీళ్ళింకడే ఎక్కువసేపు ఉంటే తర్వాత నేను చేయాల్సిన పని చెయ్యలేను అని అనుకుంటూ, అవును మీకోసమే ఎదురుచూస్తున్నాను, కానీ నీకోసం కాదు బావగారి కోసం, అలాగే మావయ్య గారి కోసం. రండి మావయ్య గారు, రండి బావగారు అని చెప్పి ఇక పల్లవి అయితే వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్తూ ఆరాధ్యని ఆరాధ్యని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంది. ఇంకా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి కూర్చోపెడుతుంది. తర్వాత పల్లవి హడావుడిగా బయటికి వెళ్ళి ఇక తొంగి తొంగి చూస్తుంది. ఇక ఇంతలో వాళ్ళు అనుకున్న వ్యక్తి అక్కడికి రానే వస్తాడు. ఇక అతను ఇచ్చిన ఆ ప్యాకెట్ని తీసుకుని ఎవరు చూడకుండా చీర కొంగులు దాచిపెట్టి ఇక పల్లవి తన గదిలోకి తీసుకెళ్లి కబోర్డ్లో పెట్టేస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అవని అయితే పూజకి కావాల్సినవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పార్వతి, అమ్మ అవని వచ్చేసావా, ముందు ప్రణతి రెడీ అయిందో లేదో ఒక్కసారి చూసిరా అని చెప్పడంతో ఇక అవని అయితే ప్రణతి గదిలోకి వెళ్తుంది. ఇంకా ప్రణతి అయితే అద్దం ముందు కూర్చుని ఏ చీర కట్టుకోవాలా అని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఏంటమ్మా కొత్త పెళ్లి కూతురా, ఇంకా రెడీ అవ్వకుండా ఇలాగే కూర్చున్నావా అని అడగడంతో, వదిన వచ్చేసావా, పూజలో ఏ చీర కట్టుకుని కూర్చోవాలో అర్థం కావట్లేదు, నువ్వైనా చెప్పొదినా అని అంటుంటే, అంతేనా చెప్తా నాగు అని చెప్పి ఒక చీరని తీసి ఇక ప్రణతి ఒంటి మీద పెట్టి, ఈ చీర నీకు చాలా బాగుంటుంది, ఇదే కట్టుకో అని అంటుంటే, ఇదా అని ఇక ప్రణతి అయితే అద్దం ముందు నుంచుని అటు ఇటు చూస్తుంటే ఇంతలో భరత్, వావ్ ఆ శారీ సూపర్గా ఉంది అని చెప్పడంతో, ఓ అయితే అక్క తమ్ముళ్ళిద్దరూ సెలక్షన్ ఒక్కటే అనమాట అని ఇక ప్రణతి అయితే సరే ఈ శారీనే కట్టుకుంటాను, మీ ఇద్దరికి నచ్చింది కదా అని చెప్పి ఇక పల్ ప్రణతి అయితే ఆ శారీని కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే బయటకొచ్చి భరత్కి, భరత్ నీకు కూడా పట్టుబట్టలు తీసుకొచ్చా, ఇదిగో కట్టుకో అని చెప్పి ఇక భరత్కైతే పట్టుబట్టల్ని ఇస్తుంది. అది చూసి అక్క ఇవన్నీ ఎందుకు అని అంటుంటే, రే నువ్వు నా తమ్ముడివి, మరి నీకేం కావాలో నేను చూసుకోవాలి కదా అని చెప్పి ఇక అవని అయితే భరత్ని వేరే గదిలోకి పంపిస్తుంది. ఇక భరత్ అయితే, అక్క నా సంతోషం కోసం ఇంత ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు బావగారు కూడా కలిసుంటే నేను ఇంకా సంతోషంగా ఉంటాను అని అంటుంటే ఆ మాట విన్న పార్వతి చాలా బాధపడుతుంది. అలాగే పార్వతి అయితే ఇక అక్షయ్ దగ్గరికెళ్ళి, రే అక్షయ్ ఇలా రా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకెళ్తుంటే అక్షయ్, ఏంటమ్మా ఎందుకు రమ్మంటున్నావు, చూడమ్మా ఇప్పటికే నాకు ఆ అవని తమ్ముడితో ప్రణతి పెళ్లి జరిగిందన్న కోపం పోలేదు, కానీ నన్ను ఇక్కడికి పూజ దగ్గరికి రమ్మని పిలిచావు. నీ మాటని కాదనలేక నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. నా చెల్లెల జీవితం నాశనం అయిపోయిందని నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక వెనక నుంచి రాజేంద్ర, రేయ్ నీ చెల్లెల జీవితం ఇప్పుడే బాగుపడింది, ఒక్కసారి ప్రణతి మోహన్ చూడరా, దాని మోహంలో ఉన్న ఆనందాన్ని చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా తను ఎంత సంతోషంగా ఉందో. ఒకవేళ తను మీరు చూసిన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉంటే ఈ పాటికే వాడు చేసిన మోసానికి ఒక మూలన కూర్చుని బోరున ఏడుస్తూ ఉండేది. కానీ అదేది జరగలేదు. తన మనసుకి నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుని ఎంత ఆనందంగా ఉందో చూడు. ఆ సంతోషాన్ని చూసిన తర్వాత కూడా నీకు మారాలనిపించట్లేదా అని అంటుంటే, అవును మీకు అవని ఏం చెప్తే అదే వేదం, చివరికి అమ్మని కూడా మీ మాటలతో మార్చేశారు అని అనుకుంటూ అక్కడి నుంచి అక్షయ్ వెళ్తూ ఉంటే, అక్షయ్ ఆగు, నేను నిన్ను ఎందుకు రమ్మన్నానో తెలుసా, ముందు ఈ బట్టలు వేసుకో అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్కి పట్టుబట్టల్ని ఇస్తుంది. ఒక్కసారిగా అక్షయ్, అమ్మా నాకెందుకు ఈ బట్టలు అని అంటుంటే, ఎందుకంటే వ్రతంలో నువ్వు అవని కూడా కూర్చుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు ఈ అమ్మ మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా నువ్వు కాదనకుండా డ్రెస్ మార్చుకో అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్కి డ్రెస్ని ఇస్తుంది. అలాగే అవని చేతికి కూడా పట్టు చీరనిచ్చి అవన్ని ఆ చీర కట్టుకోమంటుంది. అత్తయ్య ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు అని అంటుంటే, చూడు వెళ్ళి కట్టుకునిరా, నువ్వు అక్షయ్ కూడా ఈ వ్రతాన్ని జరిపిస్తున్నారు అని అంటుంటే, అయ్యో అత్తయ్య వాళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళయింది, వాళ్ళకి ఈ వ్రతాన్ని జరిపించాలి అని అంటుంటే ఇక పార్వతి, చూడు నేను చేసిన తప్పు వల్ల సంవత్సరం నుంచి నువ్వు అక్షయ్ దూరమయ్యి ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఇక మీ ఇద్దరి మధ్యలో ఎట్లాంటి దూరం ఉండకూడదని మీతో కూడా ఈ వ్రతాన్ని జరిపించుకో జరిపించాలని ఆ దేవుడికి నేను మొక్కుకున్నాను. వెళ్ళు, వెళ్ళి చీర మార్చుకో అని చెప్పి ఇక పార్వతి అయితే అవనికి శారీ ఇచ్చి లోపలికి పంపిస్తుంది. ఇదంతా చూసిన పల్లవి, ఓ అయితే కొడుకుని కోడల్ని కాలిపోయాలని ఫిక్స్ అయిపోయావన్నమాట. ఇక అంతలా ఫిక్స్ అయిపోయినప్పుడు నువ్వు బ్రతికుండడం అనవసరం, నువ్వు శాశ్వతంగా పైలోకాలకి వెళ్ళిపో. నీ కూతురికి తనకి నచ్చిన వాడితో పెళ్లి జరిపించానని, అలాగే కొడుకుని కూతుర్ని కొడుకుని అల్లుణ్ణి కలి కోడల్ని కలిపేస్తున్నానని తెగ సంబరపడిపోతున్నావు కదా. నువ్వు చచ్చి ఆ భరత్ గాణ్ణి స్టేషన్లో పెట్టిస్తాను. ఆ తర్వాత ఇక ఈ ఇంటిని ఈ సామ్రాజ్యాన్ని నా సొంతం చేసుకుంటాను. ఇదంతా భరత్ గాడే చేశాడని బావగారు నమ్మేలా చేస్తాను అని చెప్పి పల్లవి అయితే తన మనసులో ఆ పార్వతి వైపు కోపంగా చూస్తూ అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక పల్లవి పల్లవి పార్వతి మీద ఎట్లాంటి కుట్ర చేయబోతుంది, అలాగే ఇందులో పల్లవి అవనికి దొరికిపోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో.